MEGA digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
యూట్యూబర్ సన్నీ యాదవ్ పై కేసు నమోదు. DSP Ravi. Mega digital news Telangana. Suryapet జిల్లా నూతనకల్ మండలం చెందిన YouTuber, international bike rider Bayya Sunny Yadav పై కేసు నమోదు చేసినట్లు డీఎస్పీ రవి తెలిపారు. గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని డీఎస్పీ కార్యాలయంలో వివరాలు వెల్లడించారు. యూట్యూబర్ సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్ కి సంబంధించి ప్రమోట్ చేస్తుండటంతో యువత చెడిపోయే ప్రమాదం ఉండటంతో అతనిపై కేసు నమోదు చేసినట్లు తెలిపారు.
యువత చెడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి అతనిపైన నూతనకల్ పిఎస్లో ఈ నెల 5వ తారీఖున కేసు నమోదు చేయడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసేది ఉంది. ప్రస్తుతం అతడు అబ్స్కాండింగ్లో ఉన్నాడు.
అంటే ఇతను ఏం చేస్తున్నారు?
ఇతడు బైక్ రైడర్. చాలా యూట్యూబ్ ఛానల్లో యాక్టివ్ ఉంటాడు. ముఖ్యంగా వివిధ దేశాలు తిరుగుతుంటాడు, వివిధ రాష్ట్రాలు తిరుగుతుంటాడు బైక్ పైన. దానివల్ల అతనికి క్రేజ్ ఉంది. ఆ వ్యక్తి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం వల్ల యూత్ అట్రాక్ట్ అయ్యి చెడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి అతని పైన ఈ నెల నూతనకల్ పిఎస్లో కేసు నమోదు చేయడం జరిగింది.
ఎవరు పిటిషన్ ఇచ్చింది?
సుమోటో కేసు చేసినాం, మేమే చేసినాం.